హాయ్ అండి, ఎప్పుడైనా స్వీట్స్ మీకు జిలేబీ, జాంగ్రీ, కాజా ఇవి తినాలి అనిపించినప్పుడు ఇలా సింపుల్గా స్వీట్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీకు ఆ తిన్న ఫీల్ కూడా చాలా బాగా ఫుల్ఫిల్ అవుతుందండి. దీనికోసం అయితే ముందుగా కొంచెం బెల్లం పాకాన్ని, కొంచెము యాలకుల పొడి, సాల్ట్ వేసుకొని పలచగా పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్లో కొంచెం గోధుమ పిండి, కొంచెం బియ్యం పిండి అండి. బియ్యం పిండి ఆప్షన్ వేసుకోకపోయినా పర్వాలేదు. అందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఇలా దీని కన్సిస్టెన్సీ అయితే కొంచెం దోశల పిండి కన్నా కొంచెం పలచగా ఉండేలాగా ఇలా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడైతే మనకి బెల్లం పాకం మాత్రం కొంచెం గోరువెచ్చగా ఉండాలండి, మరి వేడిగా లేకుండా కొంచెం గోరువెచ్చగా ఉండేలాగా కన్సిస్టెన్సీ అయితే ఇలా కొంచెం పలచగా ఉండేలాగా చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం ఇది ఆయిల్లో వేసే ప్రతిసారి కూడా బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు దీన్ని అయితే గరిటెతో ఇలా వేసుకుంటే మంచిగా పూరీలాగా చక్కగా పొంగి చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఆయిల్ కొంచెం వేడిగా ఉన్నప్పుడు వేస్తే వేరే షేప్లో వస్తాయి. ఆయిల్ కొంచెం మనము లైట్గా పెట్టుకొని దాంట్లో ఇలా వేసుకుంటూ ఉంటే ఇది ఒక షేప్లో వస్తుంది. ఎలా వేసుకున్నా కూడా టేస్ట్ అయితే క్రిస్పీగా చాలా బాగుంటుందండి. ఇలా అయితే మనం ఇలా బెల్లం పాకంలో వేసేసుకొని ఒక థర్టీ సెకండ్స్ దీన్ని అయితే ఇలా మిక్స్ చేసుకొని తీసుకుంటే జస్ట్ అవుతూ ఉండగానే తినేస్తూ ఉంటారండి, అంత బాగుంటాయి. నిజంగా మీకు జిలేబీ, జాంగ్రీ, కాజా ఇవి తిన్న ఫీలింగ్ అయితే మాత్రం ఫుల్ఫిల్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.